ఆ పిల్లోడిని పిలుచుకొచ్చిందే మీకు సర్వీస్ చేస్తారు, మీరు గబుకునే సరుకులు తేవడానికన్నా ఉంటారు.
వాడేమో వేరే సర్వీసులు చేస్తాడు.
ముగ్గురు ఉండగా ఈ పిల్లలు మిమ్మల్ని వదిలేసి వర్క్కి వెళ్ళారా మీ పిల్లలు?
ఆ రోజు మీటింగ్, ఆ రోజు ఇంటర్వ్యూ కూడా ఉంది బాబుకి. అది గవర్నమెంట్ జాబ్ లాంటిది కదా, ఆ ఫీల్డ్ తోటి మా మదర్ ఏమందంటే వెళ్ళమని చెప్పింది.
సరే
మా మదర్ ఉన్నారు నా దగ్గర, నన్ను చూసుకోవడానికి మా మదర్ కూడా.
సరేనమ్మా, ఓకే. ఆ అబ్బాయి వచ్చాడు, మీ మేనల్లుడు వచ్చాడు, వాడికి ఏమొచ్చి ఫుల్ అడ్రస్ ఈ అమ్మాయి ఇచ్చింది ఫోన్ నెంబర్తో పాటు. చేశాడా? ఫోన్ చేశాడా?
అసలు ఆ అబ్బాయి ఫోన్ నెంబర్ అమ్మాయికి కూడా తెలియదు సార్.
తెలీదు.
ఏది ఊరు పలానా ఊరు నుంచి వచ్చి నన్ను చూసి వెళ్ళారు, మ్యాచ్ చూసి వెళ్ళారు నన్ను.
ఓకే.
కాకపోతే మ్యాచ్ చూసి వెళ్ళారు కాబట్టి ఆ అబ్బాయి ఫోన్ నెంబర్, ఆ పెళ్లి కొడుకు ఫోన్ నెంబర్ నాకు ఇవ్వు ఎవరి ద్వారా అయినా, లేకుంటే నేను చనిపోతా.
ఎందుకు అలా అమ్మా నాన్న అడిగితేనే సరిపోద్ది కదమ్మా.
రెస్ట్రిక్షన్స్ ఉన్నాయని చెప్తున్నాడు ఈయన.
ఈయన చెప్పడమే మేడం, ఇది ఒక్కసారి వినండి.
అట్లాగే భలే వాళ్ళకి తింటాం కానీ ఎక్కడికక్కడ డౌట్లు విపరీతం పెద్ద పెద్ద డౌట్స్, అది అందుకని కొంచెం ఓకే అమ్మా చెప్పండి.
అయితే ఆ అమ్మాయి ఈ అబ్బాయికి ఫోన్ చేసి చెప్పింది. ఆ అమ్మాయికి తప్పు జరిగింది అన్ని వాళ్ళ పేరెంట్స్ తెలుసు కదా మేడం, హౌస్ లో పెట్టి
అవును.
అందుకని ఫాస్ట్ గా పెళ్లి చేస్తున్నారు అనుకుందాం మనం.
పెళ్లి చేస్తున్నారు కదా ఫాస్ట్ గా.
అవును. అవును.
రెండోది ఫోన్ ఇయ్యరు కదా, వీటితో కంటిన్యూ అవుతున్న సంగతి వాళ్ళ పేరెంట్స్ కు తెలుసు.
అవును. అవును.
మనం పోలీసుల కాడికి వెళ్తున్నాము, పంచాయతీ చేస్తున్నాము, గొడవలు చేస్తున్నాం, వీళ్ళిద్దరు కంటిన్యూ అవుతున్న సంగతి అమ్మాయి పేరెంట్స్ కు తెలుసు.
అవును.
కాకపోతే ఈ అబ్బాయికి ఏం చెప్పింది, ఫోన్ నెంబర్ తెచ్చి నేను అతనితో నేనే సెటిల్ చేసుకుంటాను బాబు, నాకు ఇప్పుడు ఇష్టం లేదు పెళ్లి చేసుకోవడం, నేను కొంత టైం తీసుకొని పెళ్లి చేసుకుంటానని నేనే చెప్పుకుంటాను, నెంబర్ కావాలా అందంట. వాడు ఆ రోజు పొద్దున వెళ్ళాలి. కాకపోతే నా దరిద్రం ఏమైందంటే, నేను బెడ్ దగ్గర ఉంటే అక్క నేను కరీంనగర్ దాకా వెళ్ళొస్తానంటే ఎందుకు వెళ్తున్నాడుగా నీకేం పనిరా. నా భయం ఏంటంటే అమ్మాయి ఏమన్నా కరీంనగర్ రమ్మని వీళ్ళిద్దరు ఏదన్నా చేస్తారేమో, నేను ఈ సిచ్యువేషన్లో ఉన్నా, మా హస్బెండ్ డిప్రెషన్లో ఉన్నాడు, నాకు అప్పుడు ఈ పెరాలసిస్ అవన్నీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నారు, లేపి కూర్చోబెట్టే సిచ్యువేషన్ నాది. వాడే వెళ్తానంటే నేను వద్దన్నా, వాడు వెళ్తా అక్క నేను వెళ్ళొస్తాను అన్నాడు. నాకు ఈ కాళ్ళు ఇవన్నీ ఈ ప్రాబ్లం ఉంది కదా, మొత్తం ఇక్కడి నుంచి ఇక్కడ బెల్ట్ వేశారు. అయితే నన్ను కూర్చోబెట్టి లేపాలంటే వీడు ఆల్రెడీ పని మీద పక్కా వెళ్ళాలి. నేనేం చేశానంటే వెళ్తున్నాడ్రా కరీంనగర్, వాడికి ఏం పని ఉంది నీకు కరీంనగర్లో, నా భయం వల్ల ఏం లేదు మేడం, అమ్మాయి కరీంనగర్ రమ్మన్నాడేమో ఇదేదన్నా కొత్త జరుగుద్దేమో అని నేను భయపడ్డా.
సరే. వాళ్ళిద్దరు ఏమైనా కొత్త ట్విస్ట్ ఉంటుందేమో అని కనెక్ట్ అవుతారేమో అని భయపడ్డారు మీరు.
భయపడితే వీడికి ఏం చెప్పాడంటే, ఒరే పలానా ఊరు వెళ్ళి ఆటో, చిన్న విలేజ్లో ప్రతి ఓడి ఇంటి పేరు ప్రతి ఓడికి తెలిసి ఉంటుంది, ఆటో స్టాండ్లోకి వెళ్ళి ఫలానా పేరు, అతని పేరు అడగండి, అతను యూట్యూబ్ ఇస్తారంట, ఫోన్ నెంబర్ తీసుకొచ్చి నాకు ఇమ్మన్నారంట.
డోర్ టు డోర్ సర్వే చేశాడు. ఎంతమందిని సర్వే చేశాడమ్మా? ఎంతమంది సర్వే చేశాడమ్మా? ఎన్ని వందల ఇళ్ళు తిరిగాడు?
మమ్మీ ఈ స్టోరీ నీకు తెలియదు కదా, నేను చెప్తాను.
చెప్పండి సార్.
చెప్తున్నాను.
నాకు నెక్స్ట్ డే మార్నింగ్ చెప్పాడు, ఇలా వెళ్ళురా, అక్కడ ఈయన ఉంటాడు, ఆయన దుబాయ్ నుంచి వచ్చాడు, నాకు కూడా సేమ్ ప్లాన్స్ ఉన్నాయి, నేను కూడా ఫారెన్ ట్రిప్ వేద్దాం అనుకుంటున్నాను, అదే ఫారెన్లో వర్క్ చేద్దాం అనుకుంటున్నాను అంటే సరే అని చెప్పి నేను వచ్చాను. వచ్చి ఫస్ట్ నా వర్క్ చూసుకున్నాను. అక్కడ పెద్దపల్లిలో ఓన్లీ కాంక్రీట్ ఎక్కువ ఉంటుంది. అక్కడ చూసుకున్నాను, సైట్ మొత్తం విజిట్ చేశాను. తర్వాత లేబర్ని మీట్ అయ్యాను. లేబర్ని మీట్ అయిన తర్వాత నేను రిటర్న్లో వచ్చేటప్పుడు ఆ ఊరు అంటే అడ్రస్ తెలియదు, వెళ్ళాము.
ఫోన్ నెంబర్ ఎతకమన్నాడు కదా, వెళ్ళారు మీరు అక్కడికి.
వెళ్ళి అడగంగానే నీకెందుకు, నువ్వెవరివి, నీకేం కావాలంటే ఒక ఆయన తెమ్మన్నాడు, ఆయన తెమ్మన్నాడని మేము వచ్చాము అని చెప్పంగానే రెస్ట్రిక్ట్ చేస్తున్నారు మమ్మల్ని. ఇంకా మాకు డౌట్ వచ్చేసింది, ఇదేదో తేడాగా ఉందిరా, మనం ఇక్కడి నుంచి వెళ్దామని చెప్పేసి వెళ్ళాం. వెళ్ళి ఇంటికి వచ్చేసాం. తర్వాత స్టోరీ మాకు తెలిసింది ఎప్పుడంటే మా మీదకి పోలీసెస్ కాప్స్ కాల్ చేయడం వల్ల.
మీరు చెప్పండి మేడం. అయితే వీళ్ళు వెళ్ళారు, ఏదో ఎంక్వైరీ చేశారు, దొరకల నెంబర్ అయితే వాళ్ళకి.
నెంబర్ దొరకలేదు, ఏం లేదు మేడం. వీళ్ళు వెళ్ళి అంట అక్కడ ఏం జరిగిందో స్ట్రిక్ట్ అది తెలియదు మాకు.
ఏం తెలియదు.
వీళ్ళు వెళ్ళిన ఊరు పెళ్లి కొడుకు వాళ్ళ ఊరు. సో ఆ ఊరికి అమ్మాయికి సంబంధం లేదు. అమ్మాయి వాళ్ళది మీ మేనల్లుడిది ఒక ఊరు కాబట్టి అక్కడ ఎవరినో నలుగురిని అడిగారు, అక్కడ ఏదో వాళ్ళు రివర్స్ లో మాట్లాడారు, వీళ్ళు వచ్చేసారు, అయిపోయింది ఇక్కడతో.
ఎందుకు, ఎవరు, ఏంటి అన్నారు. వీళ్ళకి తెలిసిన మ్యాటర్ ఏంటంటే ఆ పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు కాదు, నా ఫ్రెండు దుబాయ్ హోటల్ మేనేజ్మెంట్లో జాబ్ చేసి వచ్చాడు, మమ్మీ డాడీ నన్ను బయటికి వెళ్ళిపోమంటున్నారు కదా, ఆడికాడికి వెళ్ళి ఫోన్ నెంబర్ తీసుకురా, నేను జాబు
అదేలేండి, మీ మేనల్లుడు అట్లా చెప్పాడు ఆ పిల్లోడికి, మీ అబ్బాయికి.
ఈ అబ్బాయికి అలా చెప్పాడు. వీడి ఫ్రెండ్ వెళ్ళారు, ఇద్దరు వెళ్ళారు. ఇద్దరు వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చేశారు, ఊరు చివరికి వచ్చాక వెళ్ళిన ఒక ఫోటో తీసుకొని ఆ ఫోటో తీసుకెళ్ళి రేప్ కేసు పెట్టారు.
ఎవరు
అమ్మాయి
ఎవరి మీద రేప్ కేసు?
ఏమ్మా వీళ్ళిద్దరి మీద రేప్ కేసా?
ఈ
ఇప్పుడు కొత్తగా రేపే ఉందమ్మా, ఎప్పటి నుంచో రేపు అవుతున్నాం.
సురేష్ రేప్ చేస్తున్నాడంట. సురేష్ అబ్బాయి ఎవరైతే అబ్బాయి
వీళ్ళిద్దరు ఫోటోలు ఎక్కడ ఉన్నాయమ్మా? ఆ పెళ్లి కొడుకు వాళ్ళ ఊర్లో ఉంటాయి.
బండి మీద ఊర్లో కూడా, ఊర్లోది
అమ్మ వీళ్ళు ఇప్పటికీ 1,00,000 ఫోటోలు తీసుకున్నారు, 1,00,000 రాత్రులు గడుపుంటారు వీళ్ళు. ఇప్పుడు కొత్తగా రేప్ చేసేది ఏముంది? ఇప్పుడు కొత్త
అలాగే పెట్టారు సార్, ఆ కేసు పెట్టారు. ఇంకా కట్ చేస్తే మేడం కేసు పెట్టారు కదా, ఆ రోజు మాకు పెద్ద మనుషుల నుంచి నాకు బెడ్ మీద ఉన్న మా బాబు మీద, మా ఆడపడుచు మీద, వాళ్ళ భర్త మీద, ఆ అబ్బాయి మీద, వీళ్ళ ఫ్రెండ్ మీద
ఎవరి మీద పెట్టారమ్మా? ఇంకా
అందరి మీదనా రేప్ కేసా?
అంటే రేపు ఒకళ్ళేనండి, వీళ్ళంతా ఎంకరేజ్ చేసినట్టు.
ఎంకరేజ్ చేశారు. వీళ్ళేమో పెళ్ళే కుదిరిందట, పెళ్లి చెడగొట్టేశారండి.
మీరు ఎంత రాంగ్ స్టేట్మెంట్ ఇస్తున్నారో తెలుసా? చదువుకున్న వాళ్ళు, సొసైటీ తెలిసిన వాళ్ళు అందరి మీద రేప్ కేసు పెట్టారండి అంటే ఇప్పుడు అట్లాగే నవ్వుతారు అందరూ.
అందరి మీద రేప్ కేసు పెట్టాల, అబ్బాయి మీద రేప్ కేసు పెట్టారు.
అక్యూజ్డ్ మేము
మిగతా వాళ్ళు వాళ్ళ క్రైమ్ ఆఫ్ పాత్ర ఎంత ఉందో వాటి మీద పెట్టినట్లు లెక్క.
సపోర్ట్.
ఆ అబ్బాయి మీద రేప్ కేసు పెట్టి ఇలా నలుగురిని కూడా ఇరికిచ్చిందండి అని చెప్పాలి. ఇది నా రిక్వెస్ట్, దయచేసి అట్లా చెప్పండి అమ్మ.
ఎవరెవరు ఉన్నారమ్మా వాళ్ళు కేసు పెట్టింది ఎవరెవరి మీద?
మా బాబు, మా అబ్బాయి A1 అండి, మా మేనల్లుడు A1, A2, A3 వాళ్ళ మదరు, A4 వాళ్ళ ఫాదరు, A5 మా బాబు.
ఎవడు? ఆ అబ్బాయి మీ మేనల్లుడు A1, ఈ అబ్బాయి
కేసు పేపర్స్ ఉన్నాయా మీ దగ్గర?
A3, A3,
నువ్వు A2 ఉన్నావు నాన్న.
A2, A3 వచ్చి
రేప్ చేసినట్టు పెట్టలా, అక్కడ ఎంకరేజ్ చేసావు, సపోర్ట్ చేసావు అని పెట్టారా?
అదే మేడం, అదే లేదు లేదు, ఎంకరేజ్ చేశారు.
లేకపోతే రేపు పాత్రలో ఈయన కూడా ఉన్నాడా? అమ్మా ఏమ్మా పిల్లోడు పరువు తీస్తావు.
అది అలాగని కేసు పెట్టారంట సార్.
ఓకేనమ్మా.
అది 11వ నెల 28 కేసు పెడితే జనవరిలో వీడు నార్మల్గా తల్లిదండ్రులను చూడడానికి వెళ్తే
మీకు ఎవరు చెప్పారమ్మా ఇది రేప్ కేసు అని?
ఆమెనే స్టేట్మెంట్లో చెప్పిందని చెప్తున్నాను నేను. ఇంకా చూడలేదు.
ఇంకా చూడలేదా? ఎప్పుడు 2022లో పెట్టిన కేసు మీ లాయర్ మీకు చెప్పలేదా? కేసు ఏంటో ఎక్స్ప్లెయిన్ చేయలేదా మీకు?
మా కేసు ఎక్స్ప్లెయిన్ చేసిండు, ఇది సీరియస్ ఉంది అని
ఏం కేసు మీద అది? రేప్ కేసు కదా,
Modesty of the insulting womens మీద వల్గర్ గా బిహేవ్ చేయడాలు ఇవండి, రేప్ కేసు కాదు.
అబ్సినిటీ అది.
చున్నీ లాగారని.
354, 354 అదే మోడెస్టీ ఆఫ్ ఉమెన్.
మేడం.
రేటు వీళ్ళు క్రైమ్ పెంచేస్తున్నారు, వీళ్ళు క్రైమ్ మీరు పెంచేస్తున్నారు అందులో ఉన్నదానికంటే.
తర్వాత ఏమైనా యాడ్ చేశారేమో చూద్దాం.
తర్వాత ఏమైందమ్మా?
అది 10వ నెలలో 11వ నెల 28 కేసు అయింది సార్. అమ్మాయి వెళ్ళి పెట్టింది వీళ్ళ మీద.
28 నవంబర్ 2020.
28 నవంబర్లో పెడితే అబ్బాయిని ఊరికి వెళ్ళిన పిల్లోడిని జనవరి 11 అరెస్ట్ చేశారు. డైరెక్ట్ అబ్బాయిని పిఎస్కి తీసుకెళ్ళిపోయి డైరెక్ట్ ఇంకా అదే రోజు కోర్టుకు పంపించేశారు. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఎస్ఐ గారు మాకు ఫోన్ చేశాడు, మీ బాబుని తీసుకొని రండి, మీ బాబు ఏం లేదు జస్ట్ ఒక సంతకం పెట్టాలన్నారు.
మీకు ఇంత స్టోరీ ఉందని తెలియదు అప్పటికే.
తెలియదు అసలు స్టోరీయే తెలియదు అన్న తర్వాత మేము విలేజ్లో ఎవరైతే పెద్ద మనిషి ఉంటాడో నక్క రవి అనే టైంతో మాట్లాడాము. ఏమండి మీరు అప్పుడు అమ్మాయి కేసు వీళ్ళు ఏదో ఫోటో తీశారు అది ఇదని డబ్బులు కూడా తీసుకున్నారు కదా, సెటిల్ చేస్తాం మీ ఇక్కడ ఇంకోటండి, అబ్బాయి వాళ్ళకి ఒక 2 లక్షల రూపాయలు ఖర్చు అయింది మాకు, ఆ డబ్బులు ఇచ్చేస్తే వాళ్ళు ఆ కేసు పెట్టరంట అని ఈ మధ్యవర్తి డబ్బులు తీసుకున్నాడు.
ఎవరు రవి అన్నట్లు
బై హ్యాండ్ క్యాష్ తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత మళ్ళీ కేసు పెట్టించాడు. ఈయన వ్యాపారం ఏంది అంటే ప్రతిరోజు డబ్బులు ఇవ్వాలి
అటువైపు ఇటువైపు అటు ఇటు రెండు వైపులు తీసుకుంటాడా?
రెండు వైపులా. ఇప్పుడు నువ్వు నీకు ఈరోజు చెప్తే ఈ రోజు నువ్వు నాకు డబ్బులు ఇవ్వాలి, నువ్వు ఇవ్వలేదనుకో వాళ్ళకి వెళ్ళి చెప్పి వాళ్ళ నుంచి తీసుకోవడం, మీకు సపోర్ట్ చేసి వాళ్ళని వదిలేదు.
అర్థమైంది.
ఇదేదో ఒకటి జరిగింది. తర్వాత డైరెక్ట్ అబ్బాయి జైలుకి వెళ్ళిన తర్వాత మాకు భయం వేసింది సార్ ఘోరంగా. ఏంటంటే ఇంకా సడన్గా ఈయనను కూడా సంతకమని పిలిచి పంపించేస్తారేమో.
వెళ్ళాడా బాబు అసలు అక్కడికి మీ అబ్బాయి?
వెళ్ళలేదు.
వెళ్ళలేదు.
యాంటిసిపేట్ బెయిల్ వేసుకున్నాం.
Very good.
వేసుకున్నాం, బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చినప్పుడు కూడా
మిగతా అందరికీ వేసారమ్మా? తర్వాత A2, A3, A4 అందరు బెయిల్ వేసుకున్నారు.
అందరూ బెయిల్ వేసుకున్నారు. అందరూ బెయిల్ తెచ్చుకున్నారు సార్. బెయిల్ అయిపోయింది. ఆ అమ్మాయికి అదే ఆ బెయిల్ వాడు జైల్లో రాకముందు వచ్చిన తర్వాత మొత్తానికి అమ్మాయికి పెళ్లి అయిపోయింది. వేరే పెళ్లి చేసుకుంది, పిల్లలు కానింది. ఈ కేసు ఇట్లా నడుస్తుంది. ఊర్లో నుంచి మాకు పెద్ద మనుషుల నుంచి ఈ మధ్యవర్తులతో థ్రెట్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.